ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకొని హార్దిక శుభాకాంక్షలతో శ్రీదేవీ నవరాత్రుల సందర్భంగా నేను సమర్పించుతున్న శరన్నవరాత్రులు ప్రార్థనలు. శ్రీదేవీ నవరాత్రులలోని ఒక్కొక్క అవతారాన్ని గురించి ఒక్కో శార్దూల వృత్తంలో చెప్పడం. ముందుగా శ్రీ శైలపుత్రి పార్వతీదేవి, హిమవంతుని యొక్క కూతురైనటువంటి పార్వతీదేవి వర్ణన మొదటి రోజు. శైలేయి నిన్ను ప్రార్థనల్ సలుపుచున్ సేవించదన్ దివ్యమౌ నీలాలిత్యపు రూప సంపదలనే నిర్వ్యాజమౌ భక్తితోన్. శైలేయి నిన్ను ప్రార్థనల్ సలుపుచున్ సేవించదన్ దివ్యమౌ నీలాలిత్యపు రూప సంపదలనే నిర్వ్యాజమౌ భక్తితో అలంకారములెన్ని చేసెదను నేనానంద సంతాయియౌ నీలీలల్ నవరాత్రులందు కనుచున్. నీలీలల్ నవరాత్రులందు కనుచున్ నీరే జపత్రేక్షణ. శ్రీ బాలా త్రిపుర సుందరీ మాత. శ్రీవాణి త్రిపురాంబికా శుభకరీ సేవించెదన్ భక్తితో. శ్రీవాణి త్రిపురాంబికా శుభకరీ సేవించదన్ భక్తితో నీ వాల్లభ్యము సంగి నన్నుగన నిన్నే వేడుచుందున్ననున్ కావం చూడు మటంచు కొల్చిమది నీ కారుణ్య దృష్టింగనన్ భావజ్ఞానవరాత్రులందు సమతిన్ ప్రార్థించుచుందున్ సదా. శ్రీవాణి త్రిపురాంబికా శుభకరీ సేవించదన్ భక్తితో నీ వాల్లభ్యము సంగి నన్నుగన నిన్నే వేడుచుందున్ ననున్ కావంజూడు మటంచు కొల్చిమది నీ కారుణ్య దృష్టింగనన్. భావజ్ఞ ఇది లలితా సహస్రనామావళిలో అమ్మవారి నామం ఒకటి. భావజ్ఞానవరాత్రులందు సుమతిన్ ప్రార్థించుచుందున్ సదా. మూడవది శ్రీ అన్నపూర్ణేశ్వరీదేవి. ఆదిన్ శంకరులే మహోన్నతపు నీ ఆరాధనల్ చేయగాన్ నీ దౌదాతృ విశేష నైపుణిని వర్ణింపంగలేనట్టి నీ ప్రాధాన్యమునుగాంచి ఆదిన్ శంకరులే శంకర భగవత్పాదులే కాశీని దర్శించుకున్నప్పుడు ఆదిన్ శంకరులే మహోన్నతపు నీ ఆరాధనల్ చేయగాన్ నీదౌ దాతృ విశేష నైపుణిని వర్ణింపంగలేనట్టి నీ ప్రాధాన్యమును కాంచి కాశీపురి సంభావించుతున్ నీ ప్రాధాన్యమును కాంచి కాశీపురి సంభావించుతున్ కొల్వగాన్ ఆ దైవత్వ ప్రసాద సిద్ధిగనే ఆహా అన్నపూర్ణేశ్వరి ఆ దైవత్వ ప్రసాద సిద్ధిగనే ఆహా అన్నపూర్ణేశ్వరి. నాలుగవది శ్రీ గాయత్రీ మాత. వేదైకస్తుతి నిన్ను కొల్చెదను సంవిద్భావనన్ భక్తితోన్ ఓ దేవి భ్రమరాంబికా శుభకరి యుక్తమ్ములౌ రీతులన్ భేదమ్మెంచని రీతి నన్ను గనుమా వేదాత్మ గాయత్రి నిన్ తాదాత్మ్యమ్ముగ కొల్తుచుందు జననీ ధ్యానమ్మునల్ నిత్యమున్. వేదైకస్తుతి నిన్ను కొల్చెదను సంవిద్భావనన్ భక్తితోనో దేవి భ్రమరాంబికా శుభకరీ యుక్తమ్ములౌ రీతులన్ భేదమ్మెంచని రీతి నన్ను గనుమా వేదాత్మ గాయత్రి నిన్ తాదాత్మ్యముగ కొల్చుచుందు జననీ ధ్యానములన్ నిత్యము. ఐదవది శ్రీ లలితా పరమేశ్వరి మాత. నీలీలల్గన సాధ్యమే ఎవరికి నీదౌ మహాత్మ్యము దారాళమ్మై విలసిల్ల నీలీలల్గన సాధ్యమే ఎవరికి నీదౌ మహాత్మ్యము ధారాళమ్మై విలసిల్ల పద్యసుమ సామ్రాజ్యమునందున్నిను నీ లీలల్ కన సాధ్యమే ఎవరికి నీదౌ మహాత్మ్యము ధారాళమ్మై విలసిల్ల పద్యసుమ సామ్రాజ్యమునందున్నిను శ్రీలాలిత్యపు రూపిణి శుభకరి రేయింపవల్ కొల్చెదన్ కాలౌచిత్యము నన్ని నన్ను కనుమా కామేశ్వరి భక్తితో. ఆరవది శ్రీ మహాలక్ష్మీదేవి. స్త్రీలన్గూర్చెడు దేవి విష్ణు సతి స్త్రీలన్గూర్చెడు దేవి విష్ణు సతి నే చేమోర్పులన్ కొల్చి ఆ ప్రాళేయాచల పుత్రి రూపమున సంరంభమ్ములొప్పారనీ వేలన్ లక్ష్మిగా నిన్ను కొల్తు స్త్రీలన్ గూర్చెడు దేవి విష్ణు సతి నే చేమోర్పులన్ కొల్చి ఆ ప్రాళేయాచల పుత్రి రూపమున పార్వతీదేవి రూపంలో నేను కొలుస్తాను అమ్మా లక్ష్మీదేవి అని. ప్రాళేయాచల పుత్రి రూపమున సంభ్రంభమ్ములొప్పారనీ వేలన్ లక్ష్మిగా నిన్ను కొల్తు స్తుతులన్ వేవేలుగా చేయుచున్ ఈ వేలన్ లక్ష్మిగా నిన్ను కొల్తు స్తుతులన్ వేవేలుగా చేయుతున్ శ్రీలాలిత్యపు సత్ఫలములను సశ్రీలన్ ప్రసాదింపుమా శ్రీలాలిత్యపు సత్ఫలములను సశ్రీలన్ ప్రసాదింపుమా.
7. శ్రీ విద్యా సరస్వతీ మాత. అమ్మా మాత సరస్వతి భగవతి అర్థించదన్ నిన్ను ధ్యానముల్ చేసెడు యుక్తి గూర్చు మనుసున్. అమ్మా మాత సరస్వతి భగవతి అర్థించదన్ నిన్ను ధ్యానముల్ చేసెడు యుక్తి గూర్చు మనుసున్. నైపుణ్య వైశిష్ట్యముల్ నెమ్మిన్ నీదయ నొంద శారదగ మన్నింపంగ అనా సంస్థుతుల్ కొమ్మ. నెమ్మిన్ నీదయ నొంద శారదగ మన్నింపంగ నా సంస్థుతుల్ కొమ్మ. ఈ నవరాత్రి ఉత్సవములన్ కూర్మిన్ ప్రసాదింపగన్ కొమ్మ. ఈ నవరాత్రి నా సంస్థుతుల్ కొమ్మ. ఈ నవరాత్రి ఉత్సవములన్ కూర్మిన్ ప్రసాదింపగన్. 8వది దుర్గాదేవి. శ్రీ దుర్గా పరమేశ్వరి భగవతి శ్రీమాత చిద్రూపిణి. శ్రీ దుర్గా పరమేశ్వరి భగవతి శ్రీమాత చిద్రూపిణి నీదౌ సన్నుతి చేయగలిగినను సాన్నిధ్యమునందున్ భవత్పాదాబ్జమ్ములగాంచనించి సుమతిన్ ప్రార్థింపగల్గన్ భువిన్. శ్రీ దుర్గా పరమేశ్వరి భగవతి శ్రీమాత చిద్రూపిణి నీదౌ సన్నుతి చేయగలిగినను సాన్నిధ్యమునందున్ భవత్పాదాబ్జమ్ములగాంచ నెంచి సుమతిన్ ప్రార్థింపగల్గన్ భువిన్. ప్రాధాన్యమును సంగు ఈశ్వరి సదా వాత్సల్యమున్ చూపుమా. ప్రాధాన్యమును సంగునీశ్వరి సదా వాత్సల్యమున్ చూపుమా. 9. శ్రీ మహిషాసురమర్దిని. దుష్టాలిన్ హతమార్చుచున్ జగతిలో దోషాత్ములంత్రుంచుచున్. దుష్టాలిన్ హతమార్చుచున్ జగతిలో దోషాత్ములంత్రుంచుచున్. శిష్టుల్ వర్ధిలగాంచు దేవి జనని. శిష్టుల్ వర్ధిలగాంచు దేవి జనని శ్రీకాళికా శాంభవి ఇష్టార్థములనిచ్చి బ్రోచుటకునే హృదయముగా కొల్చెదన్. ఇష్టార్థములనిచ్చి బ్రోచుటకునే హృదయముగా కొల్చెదన్. షష్ఠీ చండిక కొండచూలి కనుమా సత్సంపదల్ గూర్చగన్. షష్ఠీ చండిక కొండచూలి కనుమా సత్సంపదల్ గూర్చగన్. 10. విజయదశమి రోజున ఏదైతే అమ్మవారిని మనం పూజించుతామో శ్రీ రాజరాజేశ్వరీ మాత. రాజాత్మా సురరాజ పూజిత శివ, రాజాత్మా సురరాజ పూజిత శివా లావణ్య దేవేశి నిర్వ్యాజం మౌ అకలంక భక్తి కొలువన్ రంజిల్లు శ్రీమాత. రాజాత్మా సురరాజ పూజిత శివ లావణ్య దేవేశి నిర్వ్యాజం మౌ అకలంక భక్తి కొలువన్ రంజిల్లు శ్రీమాత నీరేజాక్షి విజయాన్విత జయకరీ శ్రీవర్ధనార్థమ్ముగా ఈ జన్మమ్ము కృతార్థ సిద్ధి గనగా హృదయమ్ముగా గాంచుమా. ఈ జన్మమ్ము కృతార్థ సిద్ధి గనగాన్ హృదయమ్ముగా గాంచుమా.
విజయాన్విత జయకరి శ్రీవర్ధనార్థమ్ముగా ఈ జన్మమ్ము కృతార్థ సిద్ధి కనగాన్ హృదయమ్ముగా చూడుమా, హృదయమ్ముగా చూడు గాంచుమా. నమస్సులతో అందరికీ మరొక్కసారి ధన్యవాదాలతో నేను మీ డాక్టర్ శాస్త్రుల రఘుపతిని. స్వస్తి.